హాయ్ ఫ్రెండ్స్, మేమైతే కువైట్లో రెస్టారెంట్కి వెళ్ళి చాలా రోజులైంది. నేనైతే చాలా రోజుల నుంచి జార్జియాలోనే ఉన్నాను. అందువల్ల మా ఇంట్లో ఎవరు రెస్టారెంట్కి వెళ్ళలేదు. మేమైతే ఇప్పుడు కువైట్లో ఉండే సాల్మియా అనే ఏరియాకి వెళ్తున్నాము. ఇక్కడ సాల్మియాలో అయితే మన ఇండియన్ రెస్టారెంట్లు చాలా ఉన్నాయి. మేము ఉండే ఏరియాలో కూడా ఉన్నాయి, కానీ సాల్మియాలో అయితే చాలా ఎక్కువ ఉంటాయి. ఇక్కడ రెస్టారెంట్లే కాదు, మన ఇండియన్ స్కూల్స్ కూడా ఇక్కడ చాలా ఎక్కువ ఉంటాయి. మా పిల్లలందరూ కూడా ఇక్కడ ఈ సాల్మియాలోనే స్కూల్ కోసం వస్తూ ఉంటారు. అసలు జార్జియాలో అయితే ఫిఫ్టీ డేస్ ఉన్నాను. ఆ జార్జియాలో మన ఇండియా ఫుడ్ చాలా మిస్ అయిపోయాను. ఆ దేవుడి దయ వల్ల మాకు కువైట్లో అయితే ఇండియా ఫుడ్కి కానీ ఇండియా వస్తువులకు కానీ ఎలాంటి లోటు లేదు. ఇప్పుడైతే మేము సాల్మియాలో ఉండే రెస్టారెంట్కి వచ్చేసాము. ఈ రెస్టారెంట్ లోపల ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. ఇది మన తెలుగు వాళ్ళదే. మా పాప అయితే రెస్టారెంట్కి వెళ్ళాలని చాలాసార్లు అడిగింది. అయితే అన్న వస్తాడు, అన్న వచ్చిన తర్వాత వెళ్దామని చెప్పాము. ఈరోజు వాళ్ళ అన్న వచ్చినందుకు మా పాప అయితే రెస్టారెంట్కి ఎంత హ్యాపీగా వెళ్తోందో. ఈ సాల్మియా ఏరియాలో అయితే మన ఇండియా వాళ్ళు చాలా ఎక్కువ. ఈ రెస్టారెంట్కి ఎన్నిసార్లు వచ్చినా మా పాపకి ప్రతిదీ కూడా కొత్తగానే కనిపిస్తుంది. అక్కడికి వెళ్ళి ఇది రియలా అని అడుగుతోంది. కువైట్లో అయితే ఫ్యామిలీస్ చాలా ఎక్కువగా ఉంటారు. అందుకే కాబోలు కువైట్ గవర్నమెంట్ ఈ మధ్య ఒక Good news చెప్పింది. కరోనా తర్వాత కుటుంబ వీసాలు అంటే ఫ్యామిలీ వీసాలు అనేటివి కువైట్లో బంద్ చేశారు. ఆ తర్వాత ఓపెన్ చేశారు. అయితే వన్ మంత్ మాత్రమే టైం ఇచ్చారు. ఇప్పుడైతే మూడు నెలలు ఇచ్చారు. మళ్ళీ వచ్చి ఒక సంవత్సరం వరకు టైం పెంచుకోవచ్చు అని అంటున్నారు. ఒక రకంగా అయితే ఇది గుడ్ న్యూసే అని చెప్పుకోవాలి. అయితే ఇది ఎంతవరకు నిజం అనేది కొంచెం వెయిట్ చేసి చూడాల్సిందే. మా పాప అయితే తనకేమేం కావాలో మొత్తం లిస్టు చదివేస్తోంది. తనకే కాదు మాకు కూడా తనే ఆర్డర్ చేస్తోంది. తను లిస్ట్ చదువుతూనే ఉంది. అది ఎప్పటికీ కంప్లీట్ అవుతుందో తెలీదు. వీళ్ళ ఆర్డర్ పూర్తయ్యే వరకు ఒకసారి హోటల్ అంతా చూసొచ్చేద్దామని వెళ్ళాను. ఎక్కడ హోటల్కి వెళ్ళినా ఫస్ట్ నేను నీట్గా ఉందా లేదా, అందంగా ఉందా లేదా అనేదే చూస్తాను. ఈ హోటల్ అంతా చూసొచ్చేలోపు మా ఆర్డర్ అయితే వచ్చేసింది. కువైట్లో ఏ రెస్టారెంట్కి వెళ్ళినా ముందుగా ప్లేట్లో ఈ విధంగా తీసుకొచ్చిస్తారు. కువైట్లోనే కాదండి, మేము ఎక్కడ ఏ దేశానికి వెళ్ళినా సరే ఫుడ్ అనేది చాలా లిమిట్గా ఆర్డర్ చేస్తాము. ఫుడ్ అనేది వేస్ట్ చేయము. ఎందుకంటే ఇండియాలో కానీ కువైట్లో కానీ మాకు ఎప్పుడూ ఆకలి విలువ తెలియలేదు. కానీ ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు మాత్రం ఆకలి విలువ చాలా బాగా తెలుస్తుంది. ఎగ్జాంపుల్కి చెప్పాలంటే ఈ మధ్య నేను నాలుగు సార్లు జార్జియాకి వెళ్ళాను. జార్జియాకి వెళ్ళిన ప్రతిసారి కూడా నాకు ఆకలి అంటే ఎలా ఉంటుందో చాలా బాగా తెలిసింది. ఒకప్పుడైతే పెద్దవాళ్ళు చిన్నపిల్లల్ని అరిచేవాళ్ళు. ఇప్పుడైతే మా పాప వాళ్ళ అన్ననే బ్లాక్మెయిల్ చేస్తోంది. మన ఇండియా ఫుడ్ అంటే కువైటీ వాళ్ళకు కూడా చాలా ఇష్టం. మన ఇండియన్ రెస్టారెంట్లకి కువైటీ వాళ్ళు కూడా చాలా ఎక్కువగా వస్తూ ఉంటారు. మా పాప అయితే వాళ్ళ అన్న ఏది ఆర్డర్ పెట్టుకొని తింటే అదే తింటుంది. Please subscribe my channel and thanks for watching my video.